అప్పటి నుంచి కోవిడ్ బ్రేక్స్ 3 ఇయర్స్ పాపం తనకి ప్రాపర్ స్టడీస్ ఎడ్యుకేషన్ లేదు అసలు. కరెక్ట్ బేసిక్స్కి వచ్చినప్పుడే వాళ్ళు లెర్న్ చేసుకున్నారు.
నా తోడుండా నిరంతరము నడిపి లోకము శరీరం లాగినను లోబడకానే.
హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఈరోజు ఎర్లీగా మార్నింగే లేచి, మాకు ఒంగోలులో ప్రేయర్ హిల్ ఉంటుంది. ఫస్ట్ మంత్ ఫస్ట్ డే అనమాట, అంటే ఫస్ట్ తారీఖున ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది అనమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. మేము యాక్చువల్లీ ఈస్టర్కి వెళ్తాం ఎప్పుడు, ఫస్ట్ టైం వచ్చాము, చాలా బాగా అనిపించింది. మంచిగా ప్రేయర్ చేసుకున్నాం, ఫ్యామిలీతో వచ్చాము, అది ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చాము, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా ఇప్పుడు ప్రేయర్ అయిపోయి ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. నేను ఇక్కడ ప్లేస్ అంతా కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒంగోలులో చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ ప్లేస్. సో చాలా మంచి ప్లేస్ ఇది.
మాకు అపార్ట్మెంట్ దగ్గరలోనే రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్లో ఇప్పుడు కొత్తగా మనకి రైల్ కోచ్ రెస్టారెంట్ అని పెట్టారు. ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. మార్నింగ్ ప్రేయర్ హిల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము బ్రేక్ఫాస్ట్ కని. కాకపోతే ఈరోజు లేదంట బ్రేక్ఫాస్ట్, మాస్టర్ రాలేదంట చెఫ్. సో అందుకనేసి ఇక్కడ ప్రజెంట్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదంట. ఇక్కడ లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ మూడు ఉంటాయి. బట్ ఈరోజు అవైలబుల్ లేదు. సరే చూద్దాం, ఒకవేళ బయట తింటే బయట, లేకపోతే ఇంటికి వెళ్ళేసి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడమే. ఇంకా
బయట బ్రేక్ఫాస్ట్ తీసుకోలేదండి, ఇంకా అక్కడ లేదని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంట్లో ఆల్రెడీ పెసరపిండి, మామూలు దోశ పిండి ఉంది. సో ఇంకా ఇంట్లోనే దోశ వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వచ్చేసాము ఇంటికి. ఇంకా పిల్లలకు కూడా ఆకలేస్తుంది కదా, మళ్ళీ ఇంకా వేరే చోటకి వెళ్ళి మళ్ళీ అక్కడ వెయిటింగ్ ఇదంతా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా ఇప్పుడు మార్నింగ్ మేము 4:30కి లేచాము. 5:30 కల్లా వెళ్ళిపోయాము ప్రేయర్ హిల్కి. ప్రేయర్ అయితే చాలా బాగా జరిగింది, చాలా పాజిటివ్ వైబ్స్తో వచ్చాము ఇంటికైతే. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పిల్లలకి పెట్టేస్తే కొంచెం వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. పెసరపిండి ఇది బయట తీసుకున్న పిండేనండి, ఇట్లా రెడీమేడ్గా దొరుకుతుంది. సో నైట్ వచ్చేటప్పుడు, చర్చ్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము. నార్మల్ దోశ పిండి, పెసర దోశ పిండి తెచ్చుకున్నాము. సో వచ్చిన తర్వాత కొంచెం ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకుంటే పెసర దోశ అంటే కంపల్సరీ ఇవి ఉంటేనే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా. సో కెఫ్టీ అయితే ఆనియన్స్ అయితే తినడు, టీటీకి అయితే వేస్తున్నాను.
పిల్లలు కూడా మార్నింగ్ ఇలా మార్నింగే లెగిసి ఇట్లా బయటకు వెళ్ళడం కూడా చాలా కాలం అయిపోయిందండి. ఫ్యామిలీ మొత్తం అట్లా బయటికి వెళ్ళడము, ఫ్యామిలీతో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఈ రోజుతో 10th exams complete అయిపోతాయి కదండి. 10th exam ఉన్న రోజు పిల్లలకి ఆఫ్టర్నూన్ అనమాట స్కూల్. ఈరోజు ఆఫ్టర్నూన్ వెళ్తారు. అందుకే మార్నింగ్ కొంచెం అందరం బయటకు వెళ్ళడానికి టైం కుదిరిందనమాట అలాగా. సో వాళ్ళకి కెప్టీ వాళ్ళకి రేపటి నుంచే ఎగ్జామ్స్ అంట. యాక్చువల్గా 7th నుంచి అని ఇచ్చారు టైం టేబుల్, కానీ మళ్ళీ మార్చారు. ప్రీతి వాళ్ళకి వచ్చేసి హయ్యర్ వాళ్ళకి 7th నుంచే, వీళ్ళకి కెప్టీ వాళ్ళకి 2nd నుంచి రేపటి నుంచి ఎగ్జామ్స్. సో ఈరోజు ఆఫ్టర్నూన్ అంతా స్కూల్లో ప్రిపరేషన్ ఉంటుంది అనమాట, ఎగ్జామ్కి ప్రిపరేషన్. సో వీళ్ళు కంపల్సరీ ఆఫ్టర్నూన్ వెళ్ళాల్సి వస్తుంది. పెసర దోశ మనకి ఎక్కువ ఇట్లా రోస్టెడ్గా అయితేనే బాగుంటుందండి. మనకి అప్పుడే దోశ కూడా నీట్గా వస్తుంది, మనకి తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట కొంచెం రోస్ట్ వేస్తే. ఇది ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నాకైతే ఇట్లా రోస్టెడ్గా ఆయిల్ ఎక్కువ వేసుకొని తింటేనే ఇష్టము పెసర దోశ. ఒక దోశ అయితే కంప్లీట్ అయిపోయింది. మా నలుగురికి కూడా ఇలానే దోశలు వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసేయాలి. అందరికి చాలా ఆకలిగా ఉంది. మామూలుగా అయితే మాకు ఎక్కువ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడమే ఇష్టం అండి. ఈరోజు ఎందుకో నాకు మైసూర్ బోండా తినాలనిపించింది, అందుకని బ్రేక్ఫాస్ట్ బయట తిందాంలే మైసూర్ బోండా తీసుకుందాం అనుకున్నాం. బట్ లేదు రెస్టారెంట్. కాకపోతే పర్వాలేదు, ఇంట్లో అయినా కానీ ఓకే. ఆకలేస్తుంది కాబట్టి మార్నింగే లేసాం కాబట్టి ముందు త్వరగా టిఫిన్ తినడం ఇంపార్టెంట్. ఇలా వేడి వేడిగా అప్పటికప్పుడు దోశలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి హోటల్స్లో ఇచ్చినా కానీ వెంటనే మనకి అంత వేడి ఉండదు కదా, ఇలా మనం ఇంట్లో వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఇట్లా మంచిగా రోస్ట్ అయితే ఈజీగా వచ్చేస్తుంది దోశ కూడా మనకి. ఎందుకంటే దోశ పిండి అతుక్కుంటుంది అనమాట, కొంచెం మనం ఎక్కువ రోస్ట్ అయ్యే వరకు ఉంచుకోవాలి.
ఈ దోశ కెప్టీ కోసం అండి. కెప్టీ ఆనియన్స్ వేసినా కానీ అన్నీ తీసి పక్కన పెట్టేసి ఒట్టి దోశ తింటాడు. సో అందుకని వాడికి ఇట్లా ఆనియన్స్ లేకుండా వేస్తున్నాను. సో అందరి ఇళ్ళల్లో ఇంతే కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో టేస్ట్లో ఉంటారు. సో అందరికీ నచ్చేలాగా మనం సాటిస్ఫై చేసేలాగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ అలాగే లంచ్ కానీ డిన్నర్ కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో టేస్ట్ ఉంటుంది. ఎవరైనా అంతే కదా, 2-3 వెరైటీస్ చేసి పెట్టుకుంటారు. అలాగే మా ఇంట్లో కూడా. కెప్టీ మీకు ఇదిగో ఆనియన్స్ లేకుండా ఏ పచ్చడి అయినా, ఇదిగో టమోటా పచ్చడి చేశాను ఇంట్లో, అలాగే వేరుశనగపప్పు పచ్చడి, ఇది అల్లం పచ్చడి, మూడు ఇంట్లో ప్రిపేర్ చేసినాయి అండి. నీకేది కావాలి? కెప్టీకి టొమాటో పచ్చడి. స్వీటీ నీకు ఆనియన్స్ వేసాయి ఇదిగో దీనిలో. నీకేది టమాటాను? వేరుశనగపప్పు పచ్చడి. చూసారా ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్. సో ఇది నాది, ఇది మా వారిది, ఇది నా ప్లేట్. మామూలు దోశ కూడా వేసుకున్నా నేను, వీళ్ళకైతే పెసర దోశ చాలన్నారు. ఓకే, ఇది మా వారిది. సో ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కూర్చొని మంచిగా బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేద్దాం. తినేసి పడుకో కాసేపు, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా ఆఫ్టర్నూన్. నిద్ర వస్తుందా?
ఫస్ట్ ఇలా అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటుంది.
పెసర దోశ మటుకు కాంబినేషన్ అల్లం పచ్చడి. అల్లం పచ్చడితో తింటే ముందు చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు అందరం చాలా ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నట్టు, అంత ఎర్లీగా. లేకపోతే ఒక్కొక్కరిది ఒక్కో టైమింగ్స్ ఉంటాయండి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ముందు వాళ్ళు కంప్లీట్ చేసేస్తారు, నెక్స్ట్ నేను కంప్లీట్ చేసేస్తాను, ఆ నెక్స్ట్ మా వారు తింటారు. సో టైమింగ్స్ చేంజ్ ఉంటాయి అన్నమాట. ఈరోజు అందరం కలిసి కూర్చొని మంచిగా ఫ్యామిలీ అందరం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. 100 రోబ్లాక్స్ ఎంత పర్సెంటేజ్ వస్తాయి?
89 పైన రావాలా.
85, 85 above.
Okay. పాపం కెప్టీకి ఎప్పుడైతే ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అయ్యాడో అప్పటి నుంచి కోవిడ్ బ్రేక్స్ 3 ఇయర్స్ పాపం తనకి ప్రాపర్ స్టడీస్ ఎడ్యుకేషన్ లేదు అసలు.
అవును. ఎడ్యుకేషన్.
కరెక్ట్ బేసిక్స్కి వచ్చినప్పుడే వాళ్ళు లెర్న్ చేసుకునే టైంకే వాడికి బ్రేక్ వచ్చింది, చాలా బ్రేక్ వచ్చింది. అది ఫిల్ చేయడానికి వాళ్ళకి కష్టమే, పేరెంట్స్కి కష్టమే. కానీ కోవిడ్లో చాలామంది ఈ ఏజ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ చాలామంది ఫేస్ చేసి ఉంటారు. ఎడ్యుకేషన్ మటుకు చాలా దెబ్బతినింది కోవిడ్ టైంలో. పిల్లలు ఇరెగ్యులర్ అయిపోయారు, స్టడీస్ కానీ, టైమింగ్స్ కానీ, ఫుడ్ కానీ, ఏదైనా కానీ చాలా చేంజెస్ వచ్చేసినాయి. ఇప్పుడు కొంచెం పికప్ అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఒక టైంలో రాక, ఇవన్నీ రాక తను టఫ్గా ఫీల్ అయిపోయి చదివే ఇంట్రెస్ట్ పోయిందనమాట వాడికి. అంటే బిగ్ ఆన్సర్స్ అవన్నీ చదవడానికి కష్టమైపోయి ఇంట్రెస్ట్ లేకుండా భయం అనేది వచ్చేసింది వాడికి స్టడీస్ అంటే. ఇప్పుడు కొంచెం బిగ్ అయిన తర్వాత, ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, ఇప్పుడు కొంచెం వాడికి నేర్చుకోవాలి, చదవాలన్న ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాడు, బాగానే పికప్ అయ్యాడు. వీళ్ళ టీచర్స్ కూడా చాలా మంచి కేర్ తీసుకుంటారు పిల్లల్ని. మంచిగా కేర్ తీసుకొని స్టడీస్లో కానీ పర్సనల్గా కానీ మంచి కేర్ తీసుకుంటారు పిల్లల్ని. ఇలా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్యామిలీ అందరం కూడా కలిసి మంచిగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకుంటూ చక్కగా సరదాగా. ఎప్పుడు పిల్లలు ఫోన్స్ పట్టుకొని స్టడీస్ అని బిజీగా ఉంటారు. ఇలాంటప్పుడే మనం ఇలా కూర్చోబెట్టుకుంటే పేరెంట్స్తో మంచిగా మాట్లాడతారు, వాళ్ళు కూడా షేర్ చేసుకుంటారు అన్నీ కూడా. వాళ్ళు కూడా ఒక పేరెంట్స్ అంటే ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది వాళ్ళకి, ఫ్రీగా షేర్ చేసుకోవడానికి కూడా. సో ఇలాగా మీరు కూడా ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయండి, ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్, ఏమన్నా రెసిపీస్ ఏమన్నా చేయాలి అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.